Welcome to Syera Media. Syera Media చేపట్టమంటే గెలిచేదేమని కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఎల్లారెడ్డిలో ఉన్నాం. గత నాయకులు ఈ ఎల్లారెడ్డిని అభివృద్ధి చేశారా, ఏమైనా చేశారా లేదా, మరి ఇంకా అభివృద్ధి అవుతుందా, ఒకసారి ప్రజల మాటలో తెలుసుకుందాం. కాంగ్రెస్, నరేంద్ర మోడీ, బీజేపీ.
నరేంద్ర మోడీ.
ఎందుకు
బీజేపీ అంటే ఇప్పుడు ఎక్కువ అది ఇస్తుండు కదా, సంవత్సరానికి ఆరు వేలు. ఇప్పటికీ రుణం రుణమాఫీ లేదు, ఏది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం లేదు. ఆయన నెలకు నాలుగు నెలలకు ఒకసారి నాలుగు వేలు ఇస్తుంది, మూడు సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుంది. ప్రస్తుతానికి సెంటర్లో మాత్రము బీజేపీ ఉండాలి, బీజేపీ ఉండాలి.
బీజేపీ ఉండాలి,
కాంగ్రెస్ ఉండద్దు. కాంగ్రెస్ ఉంటే సర్వనాశనం అవుతుంది. బీజేపీ ఉండాలి.
ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు? ఎందుకు బీజేపీకి వేయాలనుకుంటున్నారు?
సెంటర్ బీజేపీ ఉండాలి,
బీజేపీ ఉండాలని కదా. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు తాత?
బీజేపీ.
ఎంపీ ఎలక్షన్ ఓటు ఇప్పుడు పది పదిహేను సంవత్సరం కేసీఆర్ చేసిన పరిపాలనలు అప్పుల బాధ. ఇప్పుడు కాంగ్రెస్కు గెలిపించి మంచి చేస్తానని రైతులు బాధపడి వేద్దాము అని సూచన ఉంది. ఇంకోటి మళ్ళా కేసీఆర్ తిరిగా అయిందనుకో బాగుండదని అంతా కోరుకొని గెలిపించి మిజాతోని కేసీఆర్కు గెలిపి మదన్ మదన్ మోహన్కి గెలిపించినాం. కేసీఆర్ పోవాలని మదన్ మోహన్కి గెలిపించాలి, గెలిపించినాం. ఇప్పుడు ఎంపీకి కూడా మేము ఏం చేస్తున్నాం అంటే ఎంపీ కూడా అట్లా గెలిపించి సురేష్ షెట్కార్కు గెలిపించి ఇదే పని చేస్తామని మేము అంతా కోరుకొని మాట్లాడి ఇట్లా చేస్తామని పని చేసుకుంటున్నాం.
తెలంగాణలో పది సంవత్సరాలు తిరిగినా మాకు ఏ అభివృద్ధి కాలేదు. మొన్న సోమవారం నాడు మధుమోహన్ నుంచి కాంగ్రెస్ రాశాను, మర్రా ఇది షెట్కార్కి వేద్దామని కోరిక ఉంది. ఓకే,
ఎవరికి ఓటేసి
కాంగ్రెస్. సురేష్ షెట్కర్ చేసిన అభివృద్ధులు బాగుంది.
చేతి గుర్తు, చేతి గుర్తు ఇస్తాం.
చేతి గుర్తు ఎందుకు చేతి గుర్తు అనుకుంటున్నారు?
మాకు మనుషులు ఉంటే ఇస్తాం.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
కాంగ్రెస్కి ఇస్తామంటున్నాం.
కాంగ్రెస్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు మీరు ఓటు?
మరి అయ్యా కింద ఆడే ఉన్నాడు కదా, మీద ఆడ కూడా ఆడే ఉంటే పని అవుతుందేమో.
కాంగ్రెస్ వస్తే బాగుంటుందని ఆలోచిస్తాం.
కాంగ్రెస్ ఎందుకు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ అంటే ఇప్పుడు దాకా మాకు అభివృద్ధి చెందింది కాంగ్రెస్. కాంగ్రెస్
ఎందుకంటే పది సంవత్సరాల నుంచి బీబీ పాటిల్కి ఇచ్చినాం ఛాన్స్ రెండు సార్లు. ఇప్పటి వరకు మా ఎల్లారెడ్డి నేను చిన్న ఉన్నప్పటి నుంచి అదే ఉంది. ఇక నాకు గడ్డం తెల్లబడిపోతుంది, ఏమి ఏమి డెవలప్ లేదు. ఇక ఆయనకు ఒకసారి ఇక ఇక రెండు సార్లు ఆయనకి ఇచ్చినాం కాబట్టి ఒకసారి కాంగ్రెస్కి ఇద్దామనంటే ఛాన్స్ ఇస్తాం చూద్దాం.
కాంగ్రెస్ కాంగ్రెస్కి కాంగ్రెస్ మంచి చేస్తుంది కదా కాంగ్రెస్,
కాంగ్రెస్ ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు?
కాంగ్రెస్. ఎందుకు కాంగ్రెస్కి వెళ్ళాలనుకుంటున్నారు?
ఈ పది సంవత్సరాలు అయినా బీబీ పాటిల్ ఏం చేయలేడు, అందుకే కాంగ్రెస్కి ఇద్దామని.
కాంగ్రెస్ అభివృద్ధి రావాలని ఉంది.
కాంగ్రెస్
బీజేపీకి వేస్తాం. నా మోడీకి వేయాలి, ఖచ్చితంగా వేయాలి కంపల్సరీ. సెంటర్లో బీజేపీ ఉండాలి, ఏదేమన్నా కానీ సెంటర్లో బీజేపీ ఉండాలి. తర్వాత ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ అనేది వేరు.
మోడీకి వేయాలి. మన హిందూ ధర్మంను మన కాపాడుతున్న అతనే, ముస్లిం చేసే దౌర్జన్యం దాన్ని బట్టి మనం బీజేపీకి వేయాలని కోరుకుంటున్నాం. మన పద్ధతి
బీజేపీ బీజేపీ ఎందుకంటే ఇక ఏదో మనకు నచ్చిన దానికి వేస్తాం.
బీజేపీకి వేస్తాం.
నరేంద్ర మోడీ గారిని చూసి, ఎందుకంటే ఆయన దేశాన్ని కాపాడతాడు, దేశ రక్షణ కోసం మేము ఎంతవరకైనా వస్తాం కాబట్టి మేము బీజేపీకి వేస్తాం.
బీజేపీ బీజేపీ బీజేపీకి నరేంద్ర మోడీ.
భారతీయ జనతా పార్టీ.
కాంగ్రెస్కి వేస్తాను.
మాకు బీజేపీకి వెళ్ళాలనిపిస్తుంది.
కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది. ఏమో కాంగ్రెస్ అంటేనే కొంచెం అన్ని విధాలా మంచిగా ఉంటుంది అనేసి.
సెంట్రల్ లెవెల్ కాబట్టి కాంగ్రెస్ వస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను.
కాంగ్రెస్ సురేష్ షెట్కర్కి.
మోడీ సార్కి వేస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన హిందువుల గురించి బాగా పట్టించుకుంటాడు. ఏదైనా హిందూ మన గురించి బీదోళ్ళ గురించి బాగా పట్టించుకుంటున్నాడు కాబట్టి ఏ బీదోళ్ళకైనా ఏ సాయం అయినా చేస్తుండు కాబట్టి మోడీ సార్కి వేయాలి అనుకుంటున్నాను.
బీజేపీ.
బీబీ పాటిల్ వస్తే బాగుంటుంది. బీబీ పాటిల్ అంటే అంతే బీజేపీ.
కాంగ్రెస్ అనుకుంటున్నాం.
కాంగ్రెసే రావాలని.
బీజేపీకి బీజేపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మోడీ మోడీ మంచిగా చేస్తుంది, మోడీ పరిపాలన బాగుంది కాబట్టి బీజేపీకి వేస్తాం.
సురేష్ షెట్కర్కి చేతి గుర్తుకు ఓటేయాలని అనుకుంటున్నాం.
కాంగ్రెస్కి
కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది, ఇంకేముంటుంది అని.
కాంగ్రెస్ చేస్తేనే ఇప్పుడు ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నాడు, ఎంపీ కాంగ్రెస్ కావాలి, మీద కింద కాంగ్రెస్ ఉండి ఏదైనా డెవలప్మెంట్ అవుతుంది.
అంటే ఈ టెన్ ఇయర్స్లో బీబీ పాటిల్ అనే వ్యక్తి మాకు చేసిన అభివృద్ధి ఏం లేదండి. మాకు సురేష్ షెట్కర్ టెన్ ఇయర్స్ బ్యాక్ పర్టికులర్గా మా విలేజ్లో వాగు నుంచి మా విలేజ్కి కాల్వాకు శాంక్షన్ చేసిండు. దాని దాని గురించి మేము సురేష్ షెట్కర్కి వేయాలనుకుంటున్నాం.
కాంగ్రెస్కి ఇస్తాం.
ఇప్పుడు పువ్వు గుర్తుకేస్తాం. మోడీ మంచిగా చేస్తాడు కదా, గుడి కట్టించిండు.
టీఆర్ఎస్కి ఇస్తాను నేనైతే.
ఏమో చేయి గుర్తు.
చూసాం కదా ఎల్లారెడ్డి గ్రామంలో ఎవరు గెలవబోతున్నారో, ఏ నాయకుని గెలిపిస్తున్నారో, ఎవరిని గెలిపిస్తే బాగుంటుందో వారి మాటలను విన్నాం. ఇక ముందు ఎలక్షన్స్ వచ్చినప్పుడే చూడాలి ఎవరు గెలవబోతున్నారో, ఏ నాయకులు జెండా ఎగరబోతుందో ఎల్లారెడ్డిలో. కెమెరామ్యాన్ సాయితో సంయుక్త.